జిల్లా యూనిట్గా తీసుకోవడం వల్ల ఉభయగోదావరి జిల్లా మాదిగలతో పాటు వివిధ జిల్లాలో ఉన్న మాదిగలు తీవ్రంగా నష్టపోతారని తెన్నేటి కిషోర్ మాదిగ అన్నారు. రాష్ట్రంను ఒక యూనిట్గా తీసుకొని ఎస్సీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1997 జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ రిపోర్టు ఆధారంగా షెడ్యూల్ కులాల వర్గీకరణ ఏ విధంగా అమలు చేశారో అదే విధంగా రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకొని ABCD వర్గీకరణ అమలు చేయాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు ఈతకోట రాజు, కొడమంచిలి సాయికుమార్, రాష్ట్ర కార్యదర్శి కుందుర్తి సత్యనారాయణ, నామవరపు సత్యనారాయణ పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక ఉద్యమ నమస్కారాలు. షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంప్లిమెంటేషన్ చేస్తూ షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో కమిషన్ వేయడాన్ని స్వాగతిస్తున్నాం. అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు షెడ్యూల్ కులాల వర్గీకరణను జిల్లా యూనిట్గా తీసుకుని జిల్లాలు ప్రకారంగా షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు చేస్తామని చెప్పేసి ప్రకటన చేయడం జరుగుతుంది. ఈరోజు జిల్లాలో యూనిట్గా తీసుకోవడం వల్ల ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి మాదిగలతో పాటు కొన్ని కొన్ని జిల్లాల్లో జనాభాలో తక్కువగా ఉన్నటువంటి మాదిగలు తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి. ఏదైతే గతంలో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ద్వారా ఆ రోజు వర్గీకరణ చేశారో చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా ఈరోజు మరలా జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ఆధారంగా చేసుకుని నూతనంగా ఏర్పాటు చేసిన ఉషా మెహ్రా కమిషన్ కూడా ఆధారంగా చేసుకుని రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుని తద్వారా షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో 20% రిజర్వేషన్ శాతం పెంచి ఆ రాష్ట్రంలో రిజర్వేషన్ అమలు చేస్తాం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రిజర్వేషన్ శాతాన్ని 20% పెంచి తద్వారా అన్ని సామాజిక వర్గాలకు రిజర్వేషన్ శాతం పెంచినట్లయితే అన్ని సామాజిక వర్గాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆకాంక్షించినట్టుగా విద్యలోను, ఉద్యోగాల్లోనూ, అదేవిధంగా పారిశ్రామిక రంగాల్లోనూ మా సామాజిక వర్గాలు కూడా అత్యంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని జిల్లా యూనిట్గా తీసుకునే విషయాన్ని అయితే పక్కన పెట్టండి. తక్షణం రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకున్నప్పుడే మేము ఎన్నాళ్ళు కష్టపడినటువంటి కష్టానికి ప్రతిఫలం ఉంటుందనే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తూ, ఉదాహరణకి తిరుపతి జిల్లాని యూనిట్గా తీసుకుంటే అక్కడ ఉన్నటువంటి విద్యాలయాలు కానీ, అక్కడ అత్యధికంగా ఉన్నటువంటి యూనివర్సిటీలు కానీ అత్యధికంగా అనంతపురం జిల్లాలో కానీ చిత్తూరు జిల్లాలో కానీ ఉండటం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అంటే ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఉద్యోగం చేయడానికి తిరుపతి లాంటి జిల్లాకు వెళ్తే అక్కడ అర్హత పొందే అవకాశం లేదు. జిల్లా యూనిట్గా తీసుకోవడం వల్ల తీవ్రంగా నష్టపోయే పరిస్థితి అయితే ఉభయ గోదావరి జిల్లాలతో పాటు మిగిలిన జిల్లాలు ఉన్నాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు స్టేట్ని ఒక యూనిట్గా తీసుకుని వర్గీకరణ ప్రకారంగా రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతాం.
మీ పేరు, మీ